Welcome to AK news. 6 గ్యారంటీల పేరుతో మళ్ళా ఆగం చేస్తారు. ఓట్లు వస్తేనే కాంగ్రెస్ వాళ్లకు పథకాలు గుర్తుకొస్తాయి. 100 రోజుల్లో ఏ ఒక్కటి అమలు చేయని దుస్థితి కాంగ్రెస్ది. ఉచిత ప్రయాణం పేరుతో కొట్లాటలు పెట్టిస్తాండ్రు. ప్రజా సంక్షేమం కోరేది బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే. జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలు పార్లమెంటు ఎన్నికల వరకు 6 గ్యారంటీ పథకాల పేరుతో ఓట్లు దండుకోవాలని కాంగ్రెస్ కుట్రలు చేస్తుందని, నాడు పథకాల పేరుతో ఆగం చేసినోళ్లే మళ్ళా ఆగం చేసేందుకు వస్తున్నారని పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా గురువారం మంథని మండలం చిన్న ఓదెల, గోప్లాపూర్ గ్రామాల్లో ఆయన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు వస్తేనే కాంగ్రెస్లో పథకాలు గుర్తుకు వస్తాయని, ఎన్నికల తర్వాత పథకాలు అమలుకు వాయిదాలు వేస్తారని ఆయన అన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే అనేక పథకాలు అమలు చేస్తామని, డిసెంబర్ 3న ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ విజయం సాధిస్తే డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఆ రుణమాఫీని పార్లమెంట్ ఎన్నికల్లో వాడుకుంటూ ఆగస్టు 15కి వాయిదా వేశాడని ఆయన ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్కటి పూర్తి స్థాయిలో అమలు చేయలేదన్నారు. వారసత్వ రాజకీయాలకు స్వస్తి చెప్పాలని, మనసున్న మారాజు కొప్పుల ఈశ్వర్కు అండగా నిలిచి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఆయన కోరారు.
ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తాయి, నేను రాగానే 15,000 ఇస్తాను. ఇచ్చిండా? మీ ఊర్లో ఎవరైనా కళ్యాణ లక్ష్మి పెళ్ళైన వాళ్ళు తులం బంగారం అనగానే ఆశపడ్డారు. మా అక్క చెల్లెళ్ళు, అబ్బా బంగారం అంటే మస్తు ప్రేమ ఉంటుంది, ఉంటుందా ఉండదా? ఏ నీ అవకి కేసీఆర్ లచ్చ, ఇక ఈయనత్త మంచి బంగారం అంటే బంగారానికి 70,000, ఇవి 1,16,000, ఇక 2 లక్షల దాకా వస్తాయని మీరు సంబరపడ్డారు కొంతమంది కావచ్చు. కనుక ఇవన్నీ రాలేదు, రావు కూడా. అంటే గ్యాసుకు 500 రూపాయలు పడతాయి అన్నారు, పడ్డాయి 500 ఎవరికన్నా? పడలే. 200 బిల్లు ఇస్తామన్నారు, 200 కొందరికే కొట్టారు. ఈసారి డబుల్ బిల్లు వచ్చింది, మళ్ళా వచ్చిందా రాలేదా? వస్తుంది. అంటే ఇవన్నీ కూడా అమలు చేయాలంటే గవ్వే 2,000 వస్తానే ఇంకో 1,000 రాలే. 2,000 వాళ్ళకు 16,000 రావాలి, ఆడోళ్లకు 10,000 రావాలి ఈ 4 నెలలు. అవి చెప్పమనాలే. మంత్రి కాపోలు నిన్న వీడియో పెట్టిర్రు, బిడ్డలారా ఎంపీ ఎలక్షన్లకు రండి, మా పంట పొలాలు ఎండబెట్టిర్రు, 10 ఏళ్ళ మేము పొలం కాడికే పోలేదు, ఎప్పుడోసారి పోయి మంచిగా రాజులేగా చూసుకొని వచ్చినాం, ఎండబెట్టిర్రు. ఒక్కొక్కరు మొన్న ఒక కాపోళ్ళు ఇద్దరు భార్య భర్తలు ఆ చేనులో పడి ఏడుస్తా ఉన్నారు, మొత్తం ఎండిపోయినాయి పంట పొలాలు, లక్ష లక్షల రూపాయలు లాస్ అయినరు. ఇవన్నీ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మెడలు వంచాలంటే మేము ఉండాలి. ఈసారి మాకు ఓటేయకపోతే వాళ్ళకే ఓటేస్తే ఏమి ఇవ్వకుండా మాకు ఓట్లు వేస్తారని అనుకుంటారు వాళ్ళు. 5 లక్షలు ఇల్లు ఇస్తా అన్నారు, ఒక్కరికి కూడా కాగితమే లేవు ఇప్పటి వరకు. ఇవన్నీ 100 రోజుల లోపల చేస్తా అన్నారు. మంత్రి ఎమ్మెల్యే ఏమంటున్నాడు, 100 రోజుల తర్వాత మొదలు పెడతామని అంటున్నారు. ఎలక్షన్లు అప్పుడు ఒకటి చెప్పారు, ఇప్పుడు ఒకటి చెప్తున్నారు. కోదండరామరెడ్డి ఏమంటుండు, రైతులకు ఏది మన మినిమం రేట్ రాకపోతే ఇస్తా అన్నమంటాడు. రేవంత్ రెడ్డి మన మంత్రి ఎమ్మెల్యే కాపోల మీటింగ్ పెట్టిండు. మంత్రి ఎమ్మెల్యే నేను కాపోని కదా, కాపోలను దగ్గర తీసుకోవాలని కాపోలు ఇట్లా ఆశ చూపించిండు. ఏమని, మీకు రైతులు మీరు పంట పండిస్తారు, మీకు గిట్టుబాటు ధర కన్నా ఎక్కువ 30 క్వింటాలు ఒకవేళ పండిస్తే ఎకరానికి 500 చొప్పున 15,000 రూపాయలు వస్తాయి అన్నాడు. అబ్బర బిడ్డ, ఈ ఇంకా 15,000 ఎక్స్ట్రా వస్తారు అని సంబరపడ్డారు మా కాపోళ్ళు కూడా. ఈ విధంగా వాళ్ళు చెప్పారు. ఇప్పుడేమంటారు, 100 రోజుల తర్వాత చేస్తామంటారు. కనుక ఇప్పుడు మళ్ళీ మనం ఇవన్నీ ఆలోచించకుండా కాంగ్రెస్కే ఓటేస్తే ఏవి కూడా అమలు కావు అంటే ఇక నమ్మేటట్టు లేరని రేవంత్ రెడ్డి ఏమంటాడు, నిన్నెక్కడ మీటింగ్లు చెప్తాడు, దేవునితోడు నేను చేస్తా అంటాడు. ఎవరా లీడర్ దేవునితోడు అనగా విన్నావా మనం ముఖ్యమంత్రి? అవో నరసింహస్వామి మీద ఒట్టు, అదే సర్వస్వతి మీద ఒట్టు అని చెప్తాడు. అంటే మళ్ళీ మనల్ని బోంత కొట్టించడానికి మా వాళ్ళను కొంతమంది లీడర్లను కొనుక్కుంటున్నారు. ఎవడు మాకు ఎదురు మాట్లాడద్దని పోలీస్ కేసులు పెడుతున్నారు. అయినా ఇప్పుడు ఇంతమంది ఉన్నారు. మేమందరం కొట్లాడితే ఇప్పుడు మన గోపాల్పూర్లో ఒక అక్క అన్నది, అబ్బో మీరు ఉంటేనే మాకు అవ్వతే, లేకపోతే ఈ లీడర్ దొంగ కొడుకులు అని అన్నది. అట్లాంటి చైతన్యం రావాలి, మీకోసం మేము కొట్లాడాలి. కొట్లాడాలంటే మాకు కూడా కొంచెం బలం రావాలి. ఎంపీ మన ఈశ్వరాన్ని ఉన్నాడు, ఆయన మంత్రి చేసిండు, మన లోకలోడు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఒకటే కుటుంబం నుంచి ముగ్గురు ఎస్టీలు. ఇక్కడ మన్నెపోలు లేరా, ఇక్కడ మాదిగోళ్ళు లేరా, ఇక్కడ వేరే నేతకానోళ్ళు లేరా? వాళ్ళకి ఎవరికి ఇస్తలేరు. ఒకటే ఇంట్లో నుంచి ముగ్గురు టికెట్లు తీసుకున్నారు. ఇక్కడ ఎస్సీలకు అన్యాయం జరుగుతున్నది. కనుక మనకి ఈశ్వరన్న గోదావరి కాని బిడ్డ, సింగరేణి కార్మికుడు, ఇవన్నీ ఉన్నాయి కనుక మీకు రేపు 5 లక్షల ఇల్లు రావాలన్నా, 2500 అక్క చెల్లెళ్ళకు రావాలన్నా, తులం బంగారం రావాలన్నా, 4000 పెన్షన్ రావాలన్నా మీ పుట్టమధు కొట్లాడతాడు. మీ పుట్టమధును అన్ని బదనాం చేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. దొంగ అన్నారు, లంగా అన్నారు, మోసగాడు అన్నారు. ఈ చిన్న ఓదాలలో ఒక ఎకరం భూమి వాళ్ళ గుంజుకున్నానా? ఒక 500 లంచం తీసుకున్నాను ఎవరి దగ్గరన్నా? ఏం అన్యాయంగా ఒక్కరిని మీ అసొంటి గరీబ్ కుటుంబం నుంచి ఎదిగితే నా మీద 100 అబద్ధాలు ఆడి ఇసుకంతా నాదే అన్నారు, ఇసుక లారీలు నాయే అన్నారు. నాది ఒక్కటి కూడా బయటికి రాలేదు. 4 నెలలే అడుగుతాను, దండం పెడతాను, నా లారీ లెక్కనే చూపించారు అని ఒక్కటి చూపించలే. కానీ రేవంత్ రెడ్డి ఫోటోలతోటి మాత్రం దొంగ లారీలు పోతా ఉన్నాయి రోజు. ఆ విధంగా నన్ను దూరం చేసిర్రు. నేను ఒక్కరిని బతుకుంటే రేపు నా కోరిక ఏం లేదుగా. నా అవ్వని నేను చూడలేదు, ఎంతోమంది నా అవ్వని చూసిన, బిడ్డ పెళ్లి కొడుకు అందరూ అయిపోయినాక ఈ చిన్న హోదాల నుంచి కూడా ఎవరో ఎమ్మెల్యే కావాలి, మన కులాల నుంచి కావాలి, మన ఊర్లో కావాలి. ఇంత పెద్ద మన సంఖ్య ఉన్నది. మీకు అర్థమైతలేదు నేను చెప్పేటి. కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలని నమ్మిర్రు, కాంగ్రెస్ వాళ్ళు చెప్పేటి విన్నారు. అయినా నాకేం బాధ లేదు, నేను మీకోసం పుట్టిన. ఇవాళ అయితే నన్ను రేపు మాపో చంపేస్తారంటారు. మళ్ళా ఎమ్మెల్యే కాకముందు గట్టినే చెప్పారు, చంపినా కూడా నేను చచ్చేదాకా మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టా.
ఎందుకు వదిలిపెట్టా? నా లెక్క ఇక్కడి నుంచి ఎవరో ఒకరు ఎమ్మెల్యే కావాలి, నా కొడుకు బిడ్డ కోసం ఎమ్మెల్యే కోసం తిరగలేదు. ఎమ్మెల్యే అయితేనే అన్ని మన హక్కులు వస్తాయి. నేను ఎమ్మెల్యే అయిన 10 ఏళ్ళు ఉన్నా, ఇవాళ అధికారంలో 5 ఏళ్ళు ఉన్నా, కొంత గొప్ప మంది కొంత వాళ్ళకి ఇల్లు కట్టించినా, వారికి పెళ్లి చేసినా, వారికి చదువు చెప్పించినా, ఎన్నో కొన్ని చేసిన. మీరు కూడా అయితే కొంతమంది మేలు జరుగుతుంది. ఇదే ఇవాళ ఉన్న ఎమ్మెల్యేలు ఎవరికైనా ఒకరికి పెళ్లి చేసిర్రా, ఎవరికైనా ఒకరికి ఇల్లు కట్టించిర్రా, కరెంట్ ఇవన్నీ కూడా ఉన్నాయి కనుక ఈసారి ఉంటే ఈ 500 బోనస్ కావచ్చు, ఇవన్నీ కూడా వస్తాయి మీకు. రైతు బంద్ అయితే ఇప్పుడు నిన్న కేసీఆర్ పాపం కాలు ఇరిగినా కూడా రైతుల కోసం తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతుండాలా చూస్తారా లేదా మీరు టీవీలల్లో? కాలు ఇరిగినా కూడా తిరుగుతారు. ఆయనను కూడా జైల్లో పెడతా అంటారు. ఆయన ఎందుకు జైల్లో పెట్టాలా? 10,000 రైతులకు ఇచ్చినందుక, 2,000 పెన్షన్ ఇచ్చినందుక, కళ్యాణ లక్ష్మి లక్ష ఇచ్చినందుక, మన పిల్లల చదువులకు వేరే దేశాలకు పోతే 20-20 లక్షల రూపాయలు కొంతమందికి ఇచ్చినందుక ఆయనను జైల్లో పెడతా అంటున్నారు వీళ్ళు. ఈ అవునా? ఆయరా నరేష్, నరేష్ నమస్తే తమ్ముడు, నమస్తే తమ్ముడు. సరే కానీ
సినిమా ఇదా.
హలో హలో ఉన్నావా? హలో, చాలా మిమ్మల్ని కలిసే అవకాశం మళ్ళీ వచ్చింది. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీకోసమే నా ప్రయత్నం. ఓటు అనేది చాలా పవిత్రమైంది అనేది చెప్తా ఉంటే అర్థం కాదు. ఓటే లేకపోతే మీ అందరికీ నేను ఇక్కడికి వచ్చినా, నాకన్నా పెద్ద సారు కూడా వస్తాండి, ఆడ ఈడ కూర్చుంటాడు వచ్చి. అంటే కారణం ఓటు. గా ఓటునే సక్రమంగా ఆలోచించి చేయకపోవడం వల్లనే చాలా అనేక విషయాలు మనం బాధపడడానికి కారణమవుతున్నాయి కనుక దయచేసి ఓటు అనేది నా మీద చెప్పి నన్ను మీకు దూరం చేసిర్రు, ఇంకోటి ఎవడు ఎదగకుండా చేసేసారు. సరే పర్లేదు ఆయన అనుకున్నారు. తులం బంగారం అనగానే ఎట్లు నొక్కలు కొట్టారు. మీకు బంగారం అంటే ఇష్టం ఉంటుంది కదా, తులం అనగానే అబ్బ తులం వస్తుంది నాయన ఇవ్వడానికి.
అందరికీ నమస్కారం. మళ్ళొకసారి మిమ్మల్ని మీ దగ్గరకు వచ్చే అవకాశం, మిమ్మల్ని అనేక విషయాలు మీకు చెప్పే సమయం వచ్చింది. ఈ ఎన్నికలు.